అంటే సచ్చరిత్ర కేవలం పారాయణం చేస్తే కుదరదు. అందులో ఉన్న అధ్యాయాల్ని జాగ్రత్తగా అధ్యయనం చేస్తూ అర్థం చేసుకుంటూ దాంట్లో ఏవైనా ప్రశ్నలు తలెత్తితే ఆ ప్రశ్నలని కూడా క్లారిఫై చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మనకు నిజమైనటువంటి సాయి తత్వం ఏమిటో అర్థమవుతుంది. ఆ ప్రయత్నంగా బాబాగారు ఇచ్చిన సంకల్పానుసారంగా మధు సాయి గారు ఈ యొక్క పారాయణ సత్సంగ మహాయజ్ఞం అనే గ్రూపును ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రూప్లో దాదాపుగా 700 మంది దాకా సభ్యులు ఉన్నారు. అది ఎలా నడుస్తుందంటే, గురువారం ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తారు. శుక్రవారం నుంచి తిరిగి బుధవారం దాకా ఆ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రశ్నలని మధుసాయి గారు బాబా సంకల్పానుసారంగా రూపొందించి ఆ గ్రూపులో పెడతారు. ఆ పెట్టిన ప్రశ్నలకి గ్రూపు సభ్యులు సమాధానాలు పెడుతూ ఉంటారు. ఆ సమాధానాలు అన్నిటినీ కూడా అందరూ చదువుతూ ఉంటారు. ఫైనల్గా చివరి రోజు మధుసాయి ఆ పారాయణం చేసినటువంటి అధ్యాయం మీద బాబా తనకు ఇచ్చినటువంటి జ్ఞానానుసారంగా ఆ అధ్యాయంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని సత్సంగ రూపంలో రికార్డు చేసి ఆ గ్రూపులో పెడతారు. ఆ విధంగా సచ్చరిత్ర పారాయణం, అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సందేహాలు, ప్రశ్నలు, వాటికి సమాధానాలు. ప్రశ్నలు దాంట్లో ఉన్న సభ్యులు వేస్తారు, సమాధానాలు కూడా సభ్యులే ఇస్తూ ఉంటారు. ఒక వారం ఇలా జరిగిన తర్వాత చివరి రోజు అన్నిటినీ క్రోడీకరించి వారికి బాబాగారు ఇచ్చినటువంటి సంకల్పానుసారంగా ఒక చక్కటి సత్సంగాన్ని రూపొందించి ఆ గ్రూపులో పెడుతూ ఉంటారు. దీని ద్వారా ఆ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను వారం రోజులు కూడా ఒక చర్చలాగా జరుగుతూ ఉండడం ద్వారా వారికి ఒక మననం అనేది జరుగుతుంది. ఆ అధ్యాయాన్ని మననం జరుగుతుంది. ఒక మదనం లాగా ఏ విధంగా అయితే సముద్రాన్ని మదనం చేశారో అలా మదనం జరుగుతుంది. ఆ మదనంలో నుంచి అనేక సందేహాలు, అనేక ప్రశ్నలు ఉత్పన్నమై చివరికి అమృతం లాంటి ఒక జ్ఞానం అనేది వచ్చే విధంగా బాబా గారు వారికి ఆ సంకల్పం ఇచ్చారు. మా అప్పారావు గారు పెద్దలు ఎప్పుడూ కూడా ఇంకా చాలామంది సాయితత్వ ప్రచారకులు కానీ ప్రేమికులు కానీ ఆశిస్తున్నది ఏమిటంటే, కేవలం సచ్చరిత్రని వారం రోజుల్లో పారాయణం చేసి మూసివేసి పెట్టడం వల్ల ఏం ప్రయోజనం లేదు. అందులో ఉన్నటువంటి విషయాలను కూలంకుషంగా విచారణ చేసి తెలుసుకోవాలి. ఎందుకంటే గురువు అనగా జ్ఞానస్వరూపుడు. జ్ఞానస్వరూపమైన బాబా గారి యొక్క ప్రశ్నలు కానీ లీలలు కానీ అంతంత మాత్రంగా అర్థం కావు. అటువంటప్పుడు కేవలం చదువుకుంటూ పోతే అసలు అర్థం కావు. కాబట్టి సచ్చరిత్ర అర్థం కావాలి, అందులో ఉన్న కథలు కానీ లీలలు కానీ ప్రబోధనలు కానీ అర్థం కావాలి. అర్థమైనప్పుడే మనకు నిజమైన ప్రయోజనం ఉంటుంది. ఆ ప్రయోజనాన్ని ఆశించి వారి యొక్క గ్రూప్ పెట్టారు. దానికి సంబంధించిన పాంప్లెట్లు కూడా తయారు చేసి ఈ యొక్క శుభగడియల్లో దాన్ని జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసి మీ అందరికీ కూడా అది పంచి, ఆ గ్రూప్లో చేరితే మాకు ప్రయోజనం ఉంటుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా దాని కింద ఉన్న నెంబర్ని సంప్రదించి ఆ గ్రూపులో చేరి ఈ యొక్క ఆధ్యాత్మిక మథనం అనే సచ్చరిత్ర మథనం అనే ఈ కార్యక్రమంలో భాగస్వాములై అందులో ఉన్న జ్ఞానామృతాన్ని పొందాలనుకున్న వారు ఆ గ్రూప్లో చేరవచ్చు. దీన్ని ఇప్పుడు జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతుంది. సాయితత్వ ప్రచారకులు ఉన్న వాళ్ళు దయచేసి వేదిక మీదికి రమ్మని మధుసాయి ఆహ్వానిస్తున్నాడు. దయచేసి అందరూ వస్తే ఈ యొక్క కార్యక్రమానికి నిండుగా ఉంటుంది. ధనంజయ్ గారి కోరిక, మనందరి కోరిక ఏమిటంటే, ఇలా పదే పదే ఇలా మనం సభా వేదిక మీద కలుసుకోవడం ద్వారా సాయి శక్తి ఏమిటో ప్రపంచానికి తెలుస్తుంది. బాబా అంటే ఎవరు లేని వాళ్ళు అనుకుంటున్నారేమో, కోటాను కోట్ల మందే కాదు, కోటీశ్వరులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, దేశ ప్రధానులు ఉన్నారు, దేశ హోమ్ మినిస్టర్స్ ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్నారు. మన దేశానికి ఉపరాష్ట్రపతిగా పనిచేసిన వెంకయ్య నాయుడు గారి కుమార్తె కూడా బాబా గారికి చాలా గొప్ప ముఖ్య భక్తురాలు. ఇలా ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ ఇంకా బయటికి రాలా. వాళ్ళందరూ బయటికి వస్తే అసలు కథ అక్కడ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని జనార్దన్ గారు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి రామ్ సాయి రామ్ సాయి సాయి రామ్. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజు కి, సాయినాథ మహారాజ్ కి, సాయినాథ మహారాజ్ కి, సాయినాథ మహారాజ్ కి. ఓం శ్రీ సాయి.
షిరిడి సాయి భక్త సమ్మేళనం జాతీయ సమ్మేళనం ఈ పవిత్ర వేదిక మీద ఈ సాయి సచ్చరిత్ర పారాయణ సత్సంగ మహాయజ్ఞం పాంప్లెట్ ఆవిష్కరణకు అనుమతినిచ్చిన రత్నాజీ గారు, వారి సభ్యులు, అలాగే జనార్దన్ రావు గారికి కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మాకు మార్గదర్శి గురు సమానులు సాయితత్వ ప్రచారకులు సాయిదాస్ గారికి, మిగతా సాయితత్వ ప్రచారకులకి, హైదరాబాద్ నుంచి చేసిన ధనంజయ్ గారికి కూడా కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. చిన్న మాట, ఒక్క మాటతో ముగించేస్తాను. ఇది ఒక మహాయజ్ఞం. కేవలం బాబా చెప్పింది శ్రవణం, మననం, నిధిధ్యాసనం. పెద్దలు సాయిదాస్ గారు చెప్పారు. ఇప్పుడు దీంట్లో QR code ఉన్నది. వాట్సాప్ మీరు ఓపెన్ చేసి కెమెరా ఆన్ అవుతుంది. వాట్సాప్లో కెమెరా ఆన్ చేస్తే ఆ కెమెరా ఈ క్యూఆర్కి చూపిస్తే మీకు జాయిన్ లింక్ వస్తుంది. మీరు జాయిన్ అయిపోవచ్చు. ఎందుకంటే క్షీరసాగర మదనం చేసి దేవతలు అమృతం తాగారు. మనం ఈ సాయి సచ్చరిత్ర ప్రేమసాగర మదనం చేసి సాయి సచ్చరిత్ర అమృతం అందరం తాగుదాం బాబా దయతో. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి, శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై.
Sai Ram Sai Ram Sai Sai Ram.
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 Sai Ram Sai Ram Sai Sai Ram.